ఈరోజు పన్నెండవ వార్డు ఎన్ఆర్బి కాలనీలో పర్యటన జరుగుతుంది. ఇంటింటికి వెళ్ళి ప్రజలందరినీ కలుసుకుని వాళ్ళ సమస్యలన్నీ తెలుసుకోవడం జరుగుతుంది. ఇక్కడ గుడివాడలో ఎంత డెవలప్మెంట్ జరిగింది అనే దానికి చూపించడానికి అతి అతి గొప్ప నిదర్శనం మనం వెనక కాలువ ఒకసారి చూడండి. చక్కగా నీట్గా చెత్తతో నిండిపోయి ఆల్మోస్ట్ కదలకుండా రెడీ అవుతుంది. ఇది వన్ ఆఫ్ the నీట్గా ఉన్న కాలువల్లో ఒకటి. డ్రైనేజ్ వ్యవస్థ ఎంత దారుణంగా ఉందనేది తెలుసుకుంటానికి మనకి ఇదే ఇదే తార్కాణం. అదే కాకుండా ఈ పక్కనే ఈ పక్కనే చూస్తుంటే పైప్ లైన్లు అన్నీ లాగేసి ఉన్నాయి. ఇంటింటికి ఇలా పైప్ లైన్ లాగేసి ఉంది. దానికి కనెక్షన్ ఎవరు ఒకసారి చూపించండి. ఈ పైప్ లైన్లు కనెక్షన్ అనేది కనెక్షన్ అవ్వకుండా పైప్ లైన్లు మాత్రం లాగేసి ఉంటాయి. ఇది అమృత్ స్కీమ్ లో మనం పూర్తిగా ఫినిష్ చేసేసి పెట్టేసి ఉంచాం. కనెక్షన్ ఇవ్వటం లేటు, దానికి ఐదేళ్లుగా అటాక్ పెట్టేసి కూర్చున్నారు. ఏమన్నా ఫినిష్ కానీ ఏమన్నా ఉందా అంటే ఏం లేదు. కేవలం ఒకే ఒక ఒకే ఒక దానికోసం ఇప్పుడు, ఎందుకంటే వీళ్ళందరినీ నీళ్ళ కోసం మొహం వాచేలా వాచేలా చేసి చిట్ట చివరికి ఒక రోజు వాళ్ళు ట్యాంకర్ తీసుకొస్తే ఎమ్మెల్యే బొమ్మ వేసుకుని ఒక ట్యాంకర్ వచ్చేస్తే ఎమ్మెల్యే దేవుళ్ళ కనపడతాడు. ఇది అమాయకత్వం అనుకుంటాడు అనమాట, ఆటవికం ఇది. ప్రజలకి ఏం అందకుండా చేసి వాళ్ళు ఏ కొద్దిగా దిగలుగానే ఏదో ఆనందపడేట్టుగా చేయటం అనేది టెక్నిక్ ఇది. అంటే ఇట్లాంటి దుర్మార్గుల్ని దుర్మార్గుల పాలనలో ఎంతకాలం తగ్గిపోతామని చెప్పి జనాలు అందరూ కూడా విసుక్కుంటానే ఉన్నారు. ప్రతి త్వరలో గట్టిగా బుద్ధి చెప్పడానికి కూడా రెడీగా ఉన్నారు. ఒక రెండు నెలల్లో మొత్తం మారిపోతుంది సెక్షన్ అంతా. ఇంకొక పది పదిహేను రోజుల్లో ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి ఈయన జీవితం ఏమైపోద్దో తెలియదు. మరి మొత్తం మీద మనవాడికి సీట్ ఉందో లేదో కానీ ఇప్పటికీ ఈసారి గుడివాడ ప్రజలు ఒకటే దీంతో కోరుకుంటారు. కొడాలి నాని ఓడిపోవటం అనేది కాన్సెప్టే కాదు, జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటం అనేది కాన్సెప్టే కాదు. ఎంత గొప్పగా అభివృద్ధి చేయగలం నెక్స్ట్ ఐదేళ్ళు అనే దాని మీదే మా ఫోకస్ అంతా ఉంది. సో ఎక్కువ అభివృద్ధి చేయటానికి ఎక్కువ నిధులు తెచ్చుకోవాల్సి ఉంటుంది మన గుడివాడకి. సో ఎక్కువ నిధులు తెచ్చుకోవాలంటే మనం అత్యంత ఎక్కువ మెజారిటీ చూపించాల్సి ఉంటుంది. ఆ ఒక్క మెజా ఫోకస్ మీద మేము పనిచేస్తూ ఉన్నాం. తప్పకుండా భారీ మెజారిటీతో కలిసి గుడివాడ నియోజకవర్గం మొత్తం అభివృద్ధి అంటే ఏంటో చూపించబోతున్నాం. నెక్స్ట్ ఐదేళ్లలో కలిపి మొత్తం ఇరవై ఐదేళ్ల అభివృద్ధి ఈ ఐదేళ్లలో జరగబోతా ఉంది. అందరూ రెడీ అవ్వండి. మనందరికీ అవకాశాలు ఉంటాయి, చాలా అద్భుతమైన అవకాశాలు ఉంటాయి. మీకు గుడివాడ వేరే లెవెల్లో చూడబోతుంది.